సరస్వతి కటాక్షాన్ని ఎలా పొందాలి సరస్వతి పుష్కరాలకే మీరు వెళ్ళాలా అక్కర్లేదు మీరు స్నానం చేసేటప్పుడు గంగే చేమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలెస్విమ్స్ అన్నిదేరు మీరు స్నానం ఇంట్లో ఉండి స్నానం చేసినప్పుడు పుణ్యం వస్తుంది లో నీళ్లు తాగేటప్పుడు అమ్మా సరస్వతి అనుగ్రహాన్ని నేను పొందుతున్నాను అంటే మీకు మీ మీ కోరికలు మీకు పర్సనల్గా ఉంటాయి కదా ఆ ఆ కోరికలు నాకు ఇల్లు కావాలని ఒకళ్ళు పెళ్ళం కావాలని ఒకళ్ళు చదువు రావాలని ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ రావాలని ఒకళ్ళు ఎవరికో ఒకళ్ళకు ఒక్కొక్క ప్రత్యేకమైన కోరికలు ఉంటాయి కదా ఆ కోరికలను మ్యానుఫ్యాక్చర్ చేసుకొని అంటే ఆ నీళ్లకు చెప్పుకొని దేవుడి దగ్గర పెట్టుకొని మంత్రం ఏదైనా చదువుకొని మీకు ఇష్టమైన దేవుడిని తలుచుకొని ఆ నీళ్లు కనుక మీరు తాగితే సరస్వతి కటాక్షం కలగడం ఉంటే మంచి జ్ఞానాన్ని పొందుతారు మీ కోరికలు తీరుతాయి అదే సరస్వతి పుష్కరూ కాబట్టి నీళ్లు తాగినా స్నానం చేసిన నీళ్ళల్లో కాళ్ళు పెట్టినా స్విమ్మింగ్ పూల్లో ఉన్నా నా కోరికలన్నీ నెరవేరాయి సరస్వతి కటాక్షం పొందాను అనుకోని చేయాలి ఈ పన్నెండు రోజులే ఛాన్స్ ఈ ఛాన్స్ తప్పిపోతే ఇంకా మీకు రాదు